విజయవాడ ఆటోనగర్లో ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు రోడ్లు పరిశీలన. ఆటోనగర్ ప్రాంతంలో సిఆర్డీఏ పరిధిలో అభివృద్ధి చేయాల్సిన రోడ్లు పరిశీలన. గన్నవరం నుంచి మెట్రో, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి నిడమనూరు జంక్షన్ వరకు ఫ్లైఓవర్ పనుల ప్రారంభం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి. ఆటోనగర్లోకి లారీలు ట్రాఫిక్ అంతరాయం లేకుండా వచ్చేందుకు ప్రత్యామ్నాయ మార్గాల ఆటోనగర్ టెర్మినల్ రోడ్డు, బల్లెంవారి వీధి, మహానాడు రోడ్డు జంక్షన్, శక్తి కళ్యాణ మండపం రోడ్డు, ఘంటసాల రోడ్లు పరిశీలన. గన్నవరం విమానాశ్రయంకి రామవరప్పాడు రింగ్ రోడ్డు నుంచి మరో ప్రత్యామ్నాయ మార్గం కోసం రోడ్డు పరిశీలన. రామవరప్పాడు రింగ్ రోడ్డు నుంచి కేసరిపల్లి వరకు ఎస్ఎల్వి గ్రాండ్ మీదుగా గన్నవరం ఎయిర్పోర్టుకి ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేయాలని సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబుకు సూచించిన MP Kesineni Sivanath, MLA Gadde Rammohan. MP Kesineni Sivanath, MLA Gadde Rammohan సూచనలపై సానుకూలంగా స్పందించిన కలెక్టర్ లక్ష్మీశ. మహానాడు రోడ్డు నుంచి నిడమనూరు వరకు ఫ్లైఓవర్, గన్నవరం నుంచి వచ్చే మెట్రో పనులు పూర్తయితే విజయవాడకు ట్రాఫిక్ సమస్య ఉండదన్న ఎంపీ కేశినేని శివనాథ్. ఈలోపు ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రత్యామ్నాయ మార్గాలు సిద్ధం చేసి తాత్కాలిక, శాశ్వత రోడ్లు ఏర్పాటు చేపిస్తామన్న ఎంపీ కేశినేని శివనాథ్.
ఆపోజిట్ నుంచి వెళ్తుంది. మనకి ఇక్కడ ఏమవుతుంది? ఫ్లైఓవర్ శాంక్షన్ ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్తుంది ఫ్లైఓవర్. మెట్రోనేమో ఎట్లా వెళ్ళి అటు వెళ్తుంది. సిక్స్ అవర్స్లో లారీ రేట్లు పర్మిషన్ ఇస్తాం. మా ఫీలింగ్.